vijayawadaలోని పలు కాలనీలు ఇప్పటికీ జల దిగ్బంధంలోనే ఉన్నాయి. vijayawada భవానీపురంలో కాలనీలు నీట మురగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం అందిస్తున్న సాయంపై కొంతమంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే తమను అధికారులు పట్టించుకోవడం లేదని ఇంకొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ లైవ్ లో అందిస్తారు.
వర్షాలతో vijayawada నగరం జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు కృష్ణానదికి భారీగా వరద నీరు రావడం, మరోవైపు బుడమేరు వాగుకు సంబంధించినటువంటి వరద మొత్తం కూడా vijayawadaలోకి రావడంతో vijayawadaలోని పలు కాలనీలు జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం భవానీపురంలో ఉన్నాం. మనం ఒకసారి చూడొచ్చు, భవానీపురం మెయిన్ రోడ్డు ఇది. vijayawada బస్ స్టాండ్ నుంచి హైదరాబాద్ బస్సులు వెళ్ళటానికి కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రాంతాలకు బస్సులు వెళ్ళే మార్గం ఏదైతే ఉందో మెయిన్ హైవే మెయిన్ హైవేతో పాటు ఈ పరిసరాలకు సంబంధించి చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక కాలనీలు కూడా జలమయమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ కాలనీలోకి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరడంతో ఇటు రోడ్డు పైన వెళ్ళేటటువంటి ప్రయాణికులతో పాటు ఇక్కడ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఒకవైపు ప్రభుత్వం అనేక రకాలుగా బాధితులను ఆదుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున కృష్ణానదికి తరలి వస్తున్నటువంటి వరద నీరు వల్ల కావచ్చు, అదేవిధంగా బుడమేరుకు వస్తున్నటువంటి వరద వల్ల కావచ్చు, vijayawadaలోని పలు ప్రాంతాలు, పలు కాలనీలు కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి నుంచి కూడా ఆ vijayawadaలోని పలు ప్రాంతాల్లో కాలనీ వాసులు ఈ వరద నీటిలోనే ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. చాలా చాలా వరకు ఇళ్ళు మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మనం ఆ విజువల్స్ని కూడా చూస్తూ ఉన్నాం. దాదాపుగా మోకాళ్ళ లోతు నీళ్లు ఉన్నటువంటి ఈ కాలనీలో నుంచి ప్రజలు బయటికి రావాలన్నా లోపలికి వెళ్ళాలన్నా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంతేకాకుండా చాలా ఇల్లు నీట మునిగిపోయినటువంటి నేపథ్యంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కొంతమంది పబ్లిక్ కూడా ఉన్నారు. ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయనేది వారిని అడిగి తెలుసుకుందాం. భయ్యా, ఇక్కడ నీళ్లు బాగా పెద్ద ఎత్తున వచ్చినటువంటి పరిస్థితి ఉంది, ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎట్లా ఉంది ఇక్కడ ఓవరాల్ గా పరిస్థితి నిన్నటి నుంచి?
ఓవరాల్గా ఇలానే కొనసాగితే చాలా ఇబ్బంది పడే పరిణామాలు కనపడుతున్నాయి. దాన్ని కొంచెం ప్రభుత్వం చూసుకుంటుంది ప్రస్తుతానికైతే. మరి ఇట్లానే కొనసాగితే ఏం జరిగిద్దో మాకు అర్థం కావట్లేదు.
మీరు ఈ వరద నీటి వల్ల కావచ్చు, ఈ వర్షపు నీటి వల్ల ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు? మీకు ఉన్న సమస్యలు ఏంటి?
సమస్యలు అంటే ఈ నీళ్ళల్లో అయితే బాగా వాటర్ వచ్చేసిందండి. చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా మా కుర్రోళ్ళు కానీ ఈ భవానీపురం కుర్రోళ్ళు అందరూ కూడా మా చేతనైన సాయం మేము చేసుకుంటూ అందరికీ ఆహార పోటాలు అందించుకోవడం కానీ తాగునీరు అందించుకోవడం కానీ మా సహాయం మేము చేసుకుంటున్నాం. ఇంకా ప్రభుత్వం అందించిన సహాయంతోనే మొత్తం జరుగుతున్నాయి సార్.
అంటే ప్రభుత్వం నుంచి స్పందన ఎలా ఉంది? నిన్నటి నుంచి అధికారులు కానీ లేదంటే ఎవరైనా మంత్రులు కానీ ఏరియాకి వచ్చారా, మిమ్మల్ని పరామర్శించారా, మీ సమస్యలు అడిగి తెలుసుకున్నారు?
వచ్చారండి, ప్రభుత్వం సంబంధించిన అందరు మంత్రులు వచ్చారు. సీఎం గారు కూడా vijayawada కలెక్టరేట్లో ఉండి టైం టు టైం అందరూ కూడా పిన్ టు పిన్ అందరూ వెరిఫికేషన్ చేసుకుంటూ అందరినీ చూసుకుంటూ ఉన్నారండి. ఈ ప్రభావాలు ఈ ఏవైతే ఈ వరద ప్రభావాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి పిన్ టు పిన్ మొత్తం అంతా కూడా సీఎం గారి ఆధ్వర్యంలో మొత్తం చూసుకుంటూ కలెక్టరేట్లో మొత్తం చేసుకుంటూ వస్తున్నారు సార్.
మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది?
నాది బ్యాంక్ సెంటర్ కరకట్నాథ్ అన్నది. ఇవాళ దాకా ఇప్పటిదాకా ముప్పై ఎనిమిది సంవత్సరాలు నేను పుట్టి పెరిగి ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఇదే ఫస్ట్ టైం చూడడం కూడా. మాకు వరద కూడా వెనకాల నుంచి కట్టలు తవ్వేశారు. తవ్వేసి ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని చూసింది లేదు, పరమాయించింది లేదు, ఇసుక బస్తాలు కూడా మోసింది లేదు. ఇసుక బస్తాల కోసం అడిగితే ఇప్పుడు దాకా డిస్కషన్ కూడా కూడా జరుగుతుంది గొడవ, అరగంట సేపు గొడవ. ఆ ప్లాట్ డివైడ్ కూడా మేము పడేసి ఆ నీళ్ళంతా ఫ్లోటింగ్ పంపించడానికి ఇటు వచ్చాము. ఏ డిస్కషన్ ఎవరు మంత్రులు కాదు, ఎవరు రాలా. ఇవాళ దగ్గర బై స్టిల్ ఎవరినైనా సందులోకి వచ్చి మీరు ఇక్కడి నుంచి ఈ రోడ్ల నుంచి ఎవరినైనా సరే అడగండి, ఎవరైనా వచ్చారా లేదా, ఎవరైనా సహాయ సహకారాలు అందుతున్నాయా లేదా, ఒక్కసారి ప్రతి మనిషిని ప్రతి స్టిల్గా చూసి చూసినట్టు చెప్పమనండి. ఎవరైనా ఇవాళ ఇక్కడ ఎంతసేపటికైనా సరే నీళ్ళు పొద్దు నుంచి వస్తున్నా కూడా ఏ నాయకుడు రాలా, ఏ రాజకీయ నాయకుడు రాలేదు, ఏ వ్యక్తి రాలే, ఏ ప్రభుత్వం సంబంధించిన రాలా. సో ఎవరైనా సహాయ సహకారంతో మా కుర్రోళ్ళంతా కలిసి ఈ ప్రతిదానికి వంటలు చేస్తున్నాం, వంటలు చేసి సొంతలు మొత్తం పంచుతున్నాము. ఒక్కసారి గమనించి చూడండి దయచేసి. ఎక్కడ మీరు చూసింది కాదు, లోపలికి వచ్చి చూడండి, మీకు నిజమంటే నిజం కనపడుద్ది.
ఇది మొత్తంగా ఈ కాలనీలో ఆ వరద నీటి వల్ల అనేక రకాల ఇబ్బందులు ప్రజలు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ భవానీపురం భవానీపురంలోని పలు కాలనీలు జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటు అనేక ప్రాంతాల్లో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. Over to studio.